అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన సుంకాలు చట్టవిరుద్ధమని అమెరికా ఫెడరల్ అప్పీల్స్ కోర్టు సంచలన తీర్పిచ్చింది. టారిఫ్లు విధించేందుకు అధ్యక్షుడికి విస్తృత అధికారాలు లేవని స్పష్టం చేసింది. దీనిపై ట్రంప్ తీవ్రంగా స్పందిస్తూ ఇది పక్షపాత తీర్పు అని సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తానని ప్రకటించారు. అక్టోబర్ పద్నాలుగు వరకు అమలు నిలిపివేస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. తీర్పు సుప్రీంకోర్టులో నిలిస్తే భారత్పై ఉన్న ఇరవై ఐదు శాతం సుంకం రద్దవుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ శనివారం జపాన్లోని మియాజీ ప్రిఫెక్చర్లోని సెండైలో సెమీకండక్టర్ ప్లాంట్ను సందర్శించారు. ఇది న్యూఢిల్లీ మరియు టోక్యో మధ్య కీలక సాంకేతిక రంగంలో సహకారం పెంచుకునే నిర్ణయం తీసుకున్న మరుసటి రోజే జరిగింది. ఈ సందర్శన ద్వారా రెండు దేశాల మధ్య సాంకేతిక రంగంలో భాగస్వామ్యం, పరిశోధన, అభివృద్ధి బలపరచడం లక్ష్యంగా ఉందని అధికారులు తెలిపారు. భారత రక్షణ నిర్మాణం ఏవైనా అనిశ్చిత విదేశీ హస్తంపై ఆధారపడకూడదని, అది తన సొంత సామర్థ్యాలపై ఆధారపడాలి అని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ శనివారం తెలిపారు. భారత రక్షణ రంగాన్ని స్వయం ఆధారితంగా, సుస్థిరంగా రూపొందించడమే ప్రాధాన్యత అని ఆయన తెలిపారు. డేర్ డెవిల్ ఆపరేషన్ చేపట్టిన భారత ఆర్మీ. పంజాబ్లోని గురుదాస్పూర్ ప్రాంతంలో వరదల్లో ఇరుక్కుపోయిన ఇరవై ఏడు మందిని అత్యంత సాహసోపేతంగా ఎయిర్లిఫ్ట్ చేసిన వాయుసేన. తెనాలిలో వినాయక చవితి సందర్భంగా విశేషం చోటు చేసుకుంది. సుల్తానాబాద్లోని మిర్చి స్నాక్స్ నిర్వాహకులు రెండు టన్నుల బరువుతో శివలింగాకారంలో భారీ లడ్డును తయారు చేశారు. విశాఖ గాజువాక లంక గ్రౌండ్స్లో లక్ష చీరలతో అలంకరించిన మహాగణపతికి నైవేద్యంగా ఈ లడ్డును సమర్పించారు. రెండు వేల కిలోల భారీ లడ్డును చూసి ప్రజలు ఆశ్చర్యానికి గురవుతున్నారు. జమ్మూ కాశ్మీర్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. బండిపోరా జిల్లా గురేజ్ సెక్టార్లో శుక్రవారం మరో క్లౌడ్ బరస్ట్ జరిగింది. అయితే ప్రాణ నష్టం ఏదీ జరగలేదని అధికారులు తెలిపారు. వర్షాలతో పరిస్థితి ఆందోళనకరంగా మారిందని ఉప ముఖ్యమంత్రి సురీందర్ చౌదరి అన్నారు. జమ్మూ ప్రాంతానికి ఎనభై వేల కోట్ల ప్యాకేజీని రెట్టింపు మంజూరు చేయాలని ప్రధాని మోదీ ఆయన విజ్ఞప్తి చేశారు. అమరావతిలో కురుస్తున్న భారీ వర్షాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జలమయమైంది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగిపోగా ప్రజలు జలదిగ్బంధంలో ఇబ్బంది పడుతున్నారు. రహదారులు దెబ్బతిని వాగులు, చెరువులు పొంగిపొర్లుతున్నాయి. ప్రాజెక్టులకు వరద నీరు భారీగా చేరుతోంది. ఇదే సమయంలో గోదావరిలో వరద ఉధృతి పెరుగుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కమిషనర్ ఎండి ప్రఖర్ జైన్ హెచ్చరించారు. భద్రాచలంలో నీటి మట్టం ఇప్పటికే నలభై ఆరు పాయింట్ ఎనిమిది అడుగులకు చేరిందని తెలిపారు. అధికారులు సహాయక చర్యలు చేపడుతూ ప్రజలకు అప్రమత్తం చేస్తున్నారు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎస్సీఓ సమ్మిట్కి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. టియాన్జిన్ నగరంలో ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు ఈ సమ్మిట్ జరగనుంది. మొత్తం ఇరవై దేశాలు పాల్గొనగా భారత్ ప్రధాని నరేంద్ర మోదీ కూడా హాజరు కానున్నారు. ఈసారి సమ్మిట్లో ప్రత్యేక ఆకర్షణగా క్షివా హా అనే హ్యూమనాయిడ్ రోబోట్ను ఏర్పాటు చేశారు. ఇది పలు భాషల్లో సమాచారం అందిస్తూ సమ్మిట్కు వచ్చిన ప్రతినిధులకు సహాయం చేయనుంది.
కుప్పం బహిరంగ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని చెరువులను నింపి పరమసముద్రంలా తీర్చిదిద్దామని, రాయలసీమకు నీళ్లు తెచ్చే ప్రయత్నం అసెంబ్లీలో అడ్డుపడినప్పటికీ తిరిగి అధికారంలోకి రాగానే పనులు ప్రారంభించామన్నారు. టీడీపీ పది రిజర్వాయర్లను నీటితో నింపి సస్యశ్యామలం సృష్టించిందని, హంద్రీ నీవా ప్రాజెక్టు ద్వారా ఆరు లక్షల ఎకరాలకు నీరు అందించగలమని పేర్కొన్నారు. ఈ ఏడాది రిజర్వాయర్లన్నీ ఎనభై శాతం నింపబడ్డాయని, చిత్తూరుకు వచ్చే ఏడాదిలో నీరు అందించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకున్నదని తెలిపారు. దసరా, దీపావళి పండుగల సందర్భంగా రైల్వే శాఖ ప్రత్యేక రైలు సర్వీసులు ఏర్పాటు చేసింది. సెప్టెంబర్ తొమ్మిది నుంచి నవంబర్ పంతొమ్మిది వరకు బిలాస్పూర్ యలహంక వయా గుంతకల్లు మధ్య వీక్లీ రైలు నడుస్తుంది. ఈ రైలు ప్రతి మంగళవారం ఉదయం పదకొండు గంటలకు బిలాస్పూర్ నుంచి బయలుదేరి మరుసటి రోజు సాయంత్రం ఏడు గంటలకు యలహంక చేరుతుంది. చిత్తూరు జిల్లా కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కుప్పం ప్రజలు టీడీపీని ఎనిమిది సార్లు గెలిపించారని, వారి రుణం తీర్చుతానని తెలిపారు. కుప్పంలోని శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్న ప్రతిపక్షంపై విమర్శలు చేశారు. వైసీపీ నేతలను విషవృక్షంతో పోల్చి అభివృద్ధిని అడ్డుకుంటున్నారని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సీమలో వైసీపీని ఏడు సీట్లకే పరిమితం చేశారని, సీమ అభివృద్ధికి బ్లూ ప్రింట్ సిద్ధం చేస్తారని, ఇరిగేషన్, హార్టికల్చర్, అగ్రికల్చర్, పారిశ్రామిక రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఏసీబీ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. లంచం తీసుకుంటూ ముద్దాయిలను అరెస్ట్ చేయకుండా వదిలేసిన సబ్ ఇన్స్పెక్టర్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని ఏసీబీ కోర్టు ఏడేళ్ల జైలు శిక్షతో పాటు రెండు పాయింట్ యాభై లక్షల జరిమానా విధించింది. ఈ ఎస్ఐ బాధితుల నుంచి లక్ష రూపాయలు డిమాండ్ చేసిన విషయం వెలువడింది. కేసు విచారణలో అతడి అవినీతికి తగిన శిక్ష విధించబడింది. గణేష్ నవరాత్రి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా వైభవంగా కొనసాగుతున్నాయి. గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం నాగులపాడులో శ్రీరామ యూత్ ఆధ్వర్యంలో భారీ గణపతి విగ్రహం ఏర్పాటు చేశారు. మూడో రోజు ప్రత్యేకంగా గణపతిని డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు విలువైన కరెన్సీ నోట్లతో అలంకరించడం విశేషం. ఈ అరుదైన అలంకరణను చూడడానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ మాతృమూర్తి దివంగత నటుడు అల్లు రామలింగయ్య సతీమణి కనకరత్నం గారు కన్నుమూశారు. శనివారం తెల్లవారుజామున చివరి శ్వాస వదిలినట్లు తెలిపిన కుటుంబ సభ్యులు. ఆమె వయస్సు తొంభై నాలుగేళ్లు. విషయం తెలిసిన వెంటనే ముంబై నుండి బయలుదేరిన అల్లు అర్జున్ శనివారం మధ్యాహ్నం కోకాపేటలో అంత్యక్రియలు జరిగాయి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి జయంతి సందర్భంగా వెంకటాపురంలోని పరిటాల ఘాట్ వద్ద కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, అభిమానుల మధ్య ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో బార్ల లైసెన్స్ దరఖాస్తుల గడువు శుక్రవారం రాత్రితో ముగిసింది. కొత్త బార్ పాలసీ ప్రకారం కనీసం నాలుగు అప్లికేషన్లు వచ్చిన వాటికే లాటరీ తీయనున్నారు. మొత్తం ఎనిమిది వందల నలభై బార్లలో మూడు వందల అరవై ఏడు బార్లకే అర్హత రాగా శనివారం లాటరీ నిర్వహించారు. మిగతా నాలుగు వందల డెబ్బై మూడు బార్లకు దరఖాస్తులు రాగానే ఎక్సైజ్ శాఖ నోటిఫికేషన్లు జారీ చేయనుంది.
చెన్నైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో కార్డియాక్ సర్జన్గా పనిచేస్తున్న డాక్టర్ గ్రాడ్లిన్ రాయ్ విధుల్లోనే గుండెపోటుతో మృతి చెందారు. వార్డుల్లో రౌండ్స్ చేస్తుండగా ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. సహచర వైద్యులు అత్యవసర చికిత్స చేసినా కాపాడలేకపోయారు. కార్డియాక్ సర్జన్గానే గుండెపోటుతో మృతి చెందడం వైద్య వర్గాలను షాక్కు గురిచేసింది. ఒత్తిడి, ఎక్కువసేపు పని, అనారోగ్యకర జీవనశైలి యువతలో హార్ట్ అటాక్స్ పెరగడానికి కారణమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై ఆరు మార్చి పద్నాలుగున జరగబోయే పార్టీ ఆవిర్భావ సభను పూర్తి సంస్థాగత బలంతో నిర్వహించడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. అక్టోబర్ నుంచి నెలలో పది రోజులు పార్టీ కార్యక్రమాలకు కేటాయిస్తానని చెప్పారు. ఎదిరించే శక్తి లేకపోతే గూండాలు, రౌడీలు రాజ్యమేలుతారని హెచ్చరించారు. సోషల్ మీడియాలో దూషించే వారికే భయం కలగాలని ఆయన వ్యాఖ్యానించారు. కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంటలోని కెనరా బ్యాంక్లో భారీ స్కామ్ వెలుగు చూసింది. సుమారు రెండు వందల మంది ఖాతాదారుల బంగారం గోల్మాలవగా మూడు కోట్ల రూపాయల విలువైన బంగారం కోసం వారు రెండేళ్లుగా పోరాడుతున్నారు. రుణాలు పూర్తిగా చెల్లించినా బంగారం తిరిగి ఇవ్వలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే తరహా మరో మోసం మంచిర్యాల జిల్లా చెన్నూరులోని ఎస్బీఐలో జరిగింది. మేనేజర్, క్యాషియర్ కలిసి పన్నెండు కోట్ల అరవై ఒక లక్షల విలువైన బంగారం, కోటి పది లక్షల నగదును మాయం చేశారు. వరుసగా జరిగే ఈ బ్యాంక్ స్కామ్లతో కస్టమర్లకు ఆందోళన చెందుతున్నారు. సెప్టెంబర్ నెలలో తిరుమలలో విశేష పర్వదినాలు. సెప్టెంబర్ మూడున విష్ణు పరివర్తన ఏకాదశి, సెప్టెంబర్ నాలుగున వామన జయంతి, సెప్టెంబర్ ఆరున అనంత పద్మనాభ వ్రతం సందర్భంగా తిరుమల శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నానం, సెప్టెంబర్ ఎనిమిదిన మహాలయ పక్ష ప్రారంభం, సెప్టెంబర్ పదిన బృహత్యుమ వ్రతం, సెప్టెంబర్ ఆరున శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం, సెప్టెంబర్ ఇరవై ఒకటిన మహాలయ అమావాస్య, సెప్టెంబర్ ఇరవై మూడున శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ, ఇరవై నాలుగున శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభం, ధ్వజారోహణం, ఇరవై ఎనిమిదిన తిరుమల శ్రీవారి గరుడోత్సవం, అలాగే ఇరవై తొమ్మిదిన తిరుమల శ్రీవారి స్వర్ణరథం. విశాఖలో దివ్యాంగుల సమస్యలపై వినతి పత్రం స్వీకరించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి సమస్యలను కేబినెట్ సమావేశంలో చర్చిస్తానని హామీ ఇచ్చారు. విజువల్లీ ఛాలెంజ్ యూత్ అసోసియేషన్ ప్రతినిధులు రోస్టర్ పాయింట్ సవరణ, వ్యక్తిగత రేషన్ కార్డులు, పింఛన్ల సమస్యలపై వినతులు సమర్పించారు. అదే సమయంలో ఆటో డ్రైవర్లు కూడా తమ సమస్యలను తెలియజేస్తూ వినతి పత్రం అందజేశారు. స్త్రీ శక్తి పథకం వల్ల ఆదాయం తగ్గిందని వారు వాపోయారు. దీనిపై పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ స్త్రీ శక్తి పథకం కూటమి హామీల్లో భాగమని, ఆటో డ్రైవర్ల సమస్యలను కూడా కేబినెట్లో ఉంచి పరిష్కార మార్గాలు వెతుకుతామని భరోసా ఇచ్చారు. సచివాలయం వద్ద భారీగా మోహరించిన పోలీసులు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను బలవంతంగా అరెస్ట్ చేసి తరలించిన పోలీసులు. మన శరీరంలోని ప్రతి అవయవం అవసరమేనని మనం అనుకుంటాం. కానీ వైద్య నిపుణుల ప్రకారం కొన్ని అవయవాలు లేకపోయినా మనిషి సాధారణ జీవితాన్ని గడపగలడు. ఉదాహరణకు ఒక ఊపిరితిత్తి తొలగించిన శ్వాస తీసుకోవచ్చు, కానీ శారీరక శ్రమ కాస్త కష్టం అవుతుంది. రెండు కిడ్నీల్లో ఒకటే ఉన్న రక్తాన్ని ఫిల్టర్ చేయడంలో సమస్య ఉండదు. అలాగే అపెండిక్స్ తొలగించినా పెద్ద ఇబ్బంది ఉండదు. ఇలాగే టాన్సిల్స్, ప్లీహం, గాల్ బ్లాడర్ వంటి అవయవాలు తొలగించిన ఇలాగే టాన్సిల్స్, ప్లీహం, గాల్ బ్లాడర్ అవయవాలు వంటివి పది అవయవాలు లేకపోయినా మనిషి బ్రతకగలడని వైద్యులు చెబుతున్నారు.
తెలంగాణ పోలీసుల హెచ్చరిక. వాట్సాప్లో కొత్త మోసం. స్క్రీన్ షేరింగ్ ఫీచర్ ద్వారా ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. సైబర్ నేరగాళ్లు కస్టమర్ కేర్ లేదా బ్యాంకు ఉద్యోగులుగా పరిచయం అవుతూ ఖాతాలో సమస్య ఉందని స్క్రీన్ షేర్ చేయమని కోరుతారు. ఒకసారి స్క్రీన్ షేర్ చేస్తే ఫోన్ నేరగాళ్ల అధీనంలోకి చేరుతుంది. ఖాతాలోని డబ్బు మోసపోయే ప్రమాదం ఉందని అధికారులు తెలిపారు.